Andhra Pradesh ప్రభుత్వం విశాఖపట్నం వాసులకు తీపి కబురు చెప్పింది. విశాఖ మెట్రో ప్రాజెక్ట్ పనులు ఈ ఏడాది అక్టోబర్లో మొదలు కానున్నాయి. వచ్చే ఏడాది ఏప్రిల్ నాటికి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం అందుబాటులోకి రానుండడంతో మెట్రో పనుల్ని వేగవంతం చేయాలని భావిస్తున్నారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఇతర ప్రజా ప్రతినిధులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రధానంగా ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధిపై చర్చించారు. విశాఖపట్నంలో డబుల్ డెక్కర్ విధానంలో మెట్రో రైలు నిర్మాణం చేపడతామని, భోగాపురం విమానాశ్రయానికి అనుసంధానంగా రహదారులు నిర్మిస్తారన్నారు మంత్రి. టిడ్కో ఇళ్లను దసరా నాటికి లబ్ధిదారులకు అందిస్తామని, అమృత్ పథకం కింద తాగునీటి పనులు చేపడతామన్నారు. విశాఖపట్నం మెట్రో రైలును డబుల్ డెక్కర్ మోడల్లో నడపడానికి డిపిఆర్ తయారు చేసిన కేంద్రానికి సమర్పించామన్నారు మంత్రి నారాయణ. విశాఖపట్నం ప్రజల కోసం సెమీ రింగ్ రోడ్ నిర్మాణం కూడా చేస్తామన్నారు. భోగాపురం విమానాశ్రయం వచ్చే ఏడాది ఏప్రిల్ నాటికి పూర్తవుతుందని, దానికి అనుసంధానం చేస్తూ ఇరవై రెండు రహదారులను ప్రతిపాదించగా పదిహేను రహదారుల పనులు మొదలయ్యాయన్నారు. మిగిలిన రోడ్ల కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వం టిడ్కో ఇళ్లను పూర్తి చేయలేదని, రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఏడు లక్షల టిడ్కో ఇళ్లు నిర్మించాలని ప్రతిపాదించామన్నారు. గత ప్రభుత్వం రెండు లక్షల ఇళ్లు కూడా పూర్తి చేయలేకపోయిందని, టిడ్కో ఇళ్ల నిర్మాణం పూర్తి చేయడానికి ఏడు వేల కోట్లు ఖర్చు అవుతుందన్నారు. దసరా నాటికి లబ్ధిదారులకు ఇళ్లను అందిస్తామని హామీ ఇచ్చారు. అమృత్ పథకం కింద ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లతో తాగునీటి పనులు చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. ఈ సమీక్షా సమావేశంలో పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు, బండారు సత్యనారాయణమూర్తి, వెలగపూడి రామకృష్ణబాబు, విష్ణుకుమార్ రాజు, వంశీకృష్ణ శ్రీనివాస్, పంచకర్ల రమేష్ బాబు, అదితి గజపతిరాజు, లోకం నాగమాధవి, కోళ్ల లలిత కుమారి తదితరులు పాల్గొన్నారు. విశాఖతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లా అభివృద్ధిపై ప్రధానంగా చర్చ జరిగింది. విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్ట్ మొదటి దశలో స్టీల్ ప్లాంట్, కొమ్మాది, గురుద్వారా, పాత పోస్టాఫీస్, తాటి చెట్లపాలెం, చినవాల్తేరు పట్టాలు ఎక్కించనున్నారు. గాజువాక, విశాఖ గ్రామీణం, మహారాణిపేట, సీతమ్మధార మండలాల పరిధిలో నలభై రెండు మెట్రో స్టేషన్లు రానున్నాయి. స్టీల్ ప్లాంట్ కొమ్మాది మధ్య ముప్పై నాలుగు పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్లలో ఇరవై తొమ్మిది స్టేషన్లు, గురుద్వారా పాత పోస్టాఫీస్ మధ్య ఐదు పాయింట్ సున్నా ఎనిమిది కిలోమీటర్లలో ఆరు స్టేషన్లు, తాడిచెట్లపాలెం చినవాల్తేరు మధ్య ఆరు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్లలో ఏడు స్టేషన్లు రానున్నాయి. మెట్రో స్టేషన్ల విషయానికి వస్తే కారిడార్ వన్ లో steel plant, Vadlapudi Srinagar, Chinagantyada, Gajuwaka, Autonagar, B H P V, Sheelanagar, విమానాశ్రయం, కాకానీనగర్, ఎన్ఏడి, మాధవధార, మురళీనగర్, ప్రభుత్వ polytechnic, Kancharapalem, Tatichetlapalem, Akkayyapalem, Gurudwara, Maddilapalem, M V P colony, Venkojipalem, Hanumanthuvaka, Adarsh Nagar, zoo park, Endada, cricket stadium, Shilparamam, Madhurawada, Kommadi ఉన్నాయి. కారిడార్ టూలో స్టేషన్లు Dwarakanagar, R T C complex, Daba garden, Saraswati park, Purna market, పాత పోస్ట్ ఆఫీస్ కారిడార్ త్రీలో స్టేషన్లు railway new colony railway station, Allipuram కూడలి ఆర్టీసీ కాంప్లెక్స్, సంపత్ వినాయగర్ ఆలయం, సిరిపురం, ఏయు, చినవాల్తేర్లు ఉన్నాయని తెలిపారు అధికారులు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.